శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ మన ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు సాంప్రదాయ విషయాలను మీ అందరికీ చేరువ చేయడానికి సృష్టించబడింది. మన పూర్వీకుల పద్ధతులను ఆధునిక కాలానికి అన్వయిస్తూ సాంప్రదాయ శాస్త్రజ్ఞానాన్ని అర్థం చేసుకునేలాగా సులభమైన మార్గంలో ప్రతి వీడియోని అందిస్తున్నాం. ఈ వీడియోలో లలితా సహస్రనామం యొక్క అమ్మవారి 1000 నామాల వివరణ గురించి తెలుసుకుందాం. శివుడు నిర్గుణ బ్రహ్మం మరియు శక్తి సగుణ బ్రహ్మం. ఈ రెండిటి కలయిక లేకుండా విశ్వం పనిచేయదు. శివుడిని ఎవరూ సృష్టించలేదు మరియు అతని కంటే ఉన్నతమైనది ఏదీ లేదు. విశ్వాన్ని సృష్టించడానికి, నిలబెట్టడానికి మరియు కరిగించడానికి శివుడు శక్తిని సృష్టించాడు. కాబట్టి ఈ విశ్వంలోని అన్ని కార్యకలాపాలు ఆమె నియంత్రణలోనే ఉన్నాయి. శివుడు శక్తిని ఎందుకు ఎంచుకున్నాడు? ఈ విశ్వాన్ని తల్లి ప్రేమ మరియు వాత్సల్యంతో పోషించగల వ్యక్తిని సృష్టించాలని శివుడు కోరుకున్నాడు. ఒక్క స్త్రీకి మాత్రమే ఈ విశ్వాన్ని తన సొంత బిడ్డలా చూసుకోగలదని శివుడికి కూడా తెలుసు. శక్తి అలా ఉనికిలోనికి వచ్చింది. అందుకే మనం భూమిని భరతమాతగా పిలుస్తాం. మనలను రక్షించడంలో తనదైన పాత్రను కలిగి ఉంటుంది. ఆమె పరిపాలన కర్మ అని పిలువబడే భగవంతుని చట్టంపై ఆధారపడి ఉంటుంది. ఆమెను లలితాంబికాయై, రాజరాజేశ్వర్యై, శక్తి, తల్లి మొదలైన వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ లలితా సహస్రనామం లలితాంబికాయై సమక్షంలో ఆమె స్వంత కోరిక మేరకు 8 మంది వాగ్దేవులు పఠించారని చెబుతారు. ఈ 1000 నామాలు లేదా పేర్లను శ్లోకాల రూపంలో పఠించారు. ప్రతి నామానికి శక్తివంతమైన అర్థం ఉంది. ప్రతి అంశాన్ని ఈ సహస్రనామంలో వివరంగా చర్చించినందున బ్రహ్మం యొక్క గతి, శక్తి గల ఎలా పనిచేస్తుందో గమనించడం ఆసక్తికరంగా ఉంటుంది. త్వరలో ప్రతి నామం లేదా నామాన్ని చర్చించి అర్థాన్ని అర్థం చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఈ లలిత సహస్రనామం యొక్క పూర్వ భాగం తెలుసుకుందాం. సహస్రం అంటే 1000 మరియు నామం అంటే పేరు. లలితా సహస్రనామం అంటే లలితాంబిక యొక్క 1000 పేర్లు. ఈ సహస్రనామం బ్రహ్మాండ పురాణంలో చోటు సంపాదించింది. ఇది వేదవ్యాసుడు రచించిన 18 పురాణాలలో ఒకటి. అతను పరాశర మరియు సత్యవతి అనే ఋషి కుమారుడు మరియు విచిత్ర, వీర్య మరియు భీష్ముడి సవతి సోదరుడు. వ్యాసుడు విష్ణువు అవతారం అని కూడా చెప్పబడింది.
ఈ సహస్రనామం వ్యాసుడు రచించిన బ్రహ్మాండ పురాణంలో చోటు సంపాదించుకున్నప్పటికీ దీనిని 8 మంది వాగ్దేవీలు రచించారు. లలితాంబిక సమక్షంలో పరమాత్మ మరియు ఆప్యాయంగా పరమతల్లి అని పిలువబడే ఆమెను స్తుతిస్తూ ఎవరి ఆదేశం మేరకు ఈ సహస్రనామం రచించబడిందో వారిని కీర్తిస్తూ పఠించారు. ఈ 8 మంది వాగ్దేవీల పేర్లు తెలుసుకుందాం. వాసిని, కామేశ్వరి, మోధిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి మరియు కౌలిని. ఈ వాగ్దేవిలు 7వ ఆవరణలో శ్రీచక్రంలో నివసిస్తున్నారు. దాని మధ్యలో లలితాంబిక నివసిస్తుంది. శ్రీచక్రంలో 9 ఆవరణాలు ఉన్నాయి మరియు దాని ఆరాధనను నవ ఆవరణ పూజ అని పిలుస్తారు. ఇప్పుడు లలిత సహస్రనామంలో లలితాంబికకు 4 ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. సింధూరారుణ విగ్రహంతో ప్రారంభమయ్యేది మొదటిది. అరుణాం కరుణాం తరంగితాక్షీంతో ప్రారంభమయ్యేది రెండవది. ఇది దత్తాత్రేయుడు గారు రచించినట్లుగా చెబుతారు. సకుంకుమ విలేపనం ఆది శంకరాచార్యులచే రచించబడింది. ధ్యాయేత్ పద్మాసనస్తాం ప్రారంభమయ్యే మూడవ శ్లోకం యొక్క మూలం గురించి ఎటువంటి సమాచారం అందుబాటులో అయితే లేదు. అన్ని ధ్యాన శ్లోకాలలో ఆమె ఎర్రటి రంగు గురించి ఏకాభిప్రాయం ఉంది. ఇది తెల్లవారుజామున సూర్యుడిని పోలి ఉంటుంది. లలితాంబిక ఒక శిల్ప సౌందర్యం. ఆమె రంగు లేదా అందం కంటే ఆమె లక్షణాలు చాలా ముఖ్యమైనవి. ఆమె విశ్వవ్యాప్త తల్లి. ఆమె సహస్రనామం ఆమెను శ్రీమాత అని సంబోధించడం ద్వారా ప్రారంభమవుతుంది. సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలాం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. సింధూరారుణ విగ్రహం. సింధూరం అంటే స్త్రీల నుదిటిపై ఉంచే కుంకుమం. ఇది ఎరుపు రంగులో ఉంటుంది. ఆరుణం అంటే సూర్యోదయ రంగు. ఇది కూడా ఎరుపు రంగులో ఉంటుంది. లలితాదేవి యొక్క రంగు ఎరుపు. ఆమె రంగును రెండుసార్లు ఎందుకు సూచిస్తారు అంటే, ఒకటి కుంకుమ రంగును సూచిస్తుంది, మరి ఇంకొకటి సూర్యుడు ఉదయించే సమయంలో ఉన్న రంగును సూచిస్తుంది. వాగ్దేవిలు ఆమె రంగు యొక్క ముదురు ఎరుపు రంగును నొక్కి చెప్పాల్సిన అవసరం ఉందని భావించి ఉండవచ్చు మరియు ఒక ఉదాహరణ సరిపోదని భావించి ఉండొచ్చు మరియు అందువల్ల రెండు ఉదాహరణలు ఉదాహరించవచ్చు. విగ్రహం అంటే ఆమె రూపం.
త్రినయనం అంటే మూడు కళ్ళు. ఇక్కడ ప్రస్తావించబడిన మూడవ కన్ను దాని సాహిత్యపరమైన అర్థంలో లేదు. ఇది జ్ఞాననేత్రం. ఒకరు జ్ఞానాన్ని పొందితే అతని మూడవ కన్ను దానంతట అదే తెరవబడుతుంది. అందుకే దేవతలను మూడు కళ్ళతో వర్ణించారు. ఈ మూడు కళ్ళు సూర్యుడు, చంద్రుడు మరియు అగ్నులను సూచిస్తాయి. బహుశా ఆజ్ఞ చక్రాన్ని సూచిస్తాయి. మాణిక్య మౌలి స్ఫురత్. ఆమె రూబీ రాళ్లతో పొదిగిన కిరీటాన్ని ధరించి, అంటే ఎరుపు రంగు రాళ్లను ధరించి, ఇక్కడ చంద్రుడు కూడా ఉంచబడ్డాడు అని వర్ణించారు. తారానాయక శేఖరాం. తార అంటే నక్షత్రాలు. చంద్రుడిని నక్షత్రాలకు అధిపతి అని అంటారు. ఆమె తన కిరీటంలో నక్షత్రాలకు అధిపతి అయిన చంద్రుడిని ధరించింది అని అర్థం. చంద్రుని స్థానాన్ని రెండుసార్లు చంద్రుడిని సూచించడం ద్వారా నొక్కి చెబుతున్నారు. దీని అర్థం చంద్రుని కాంతిలో మాణిక్యాలు ప్రకాశవంతమై ఎరుపు రంగులో మెరుస్తున్నాయని. స్మితముఖీం. స్మిత చిరునవ్వు, ముఖీం ముఖం. ఆమెకు నవ్వుతున్న ముఖం ఉంటుంది లేదా ఆమె ఎల్లప్పుడూ నవ్వుతూ ఉంటుంది అని అర్థం. సాధారణంగా అన్ని దేవతలకు నవ్వుతున్న ముఖాలు ఉంటాయి. అయితే లలితాంబిక ప్రత్యేకత ఏమిటి? ఆమె విశ్వంలోని అందాలన్నిటికీ స్వరూపిణి మరియు ఆమె అందాలతో పోల్చగలిగినది మరొకటి లేదు. ఆమెను వివిధ నామాలలో బ్రహ్మంగా సూచిస్తారు. బ్రహ్మం అనేది ఆనందానికి అంతిమ స్థానం. లలితాంబిక అనేది అందం మరియు ఆనందం యొక్క కలయిక. అందం భౌతిక శరీరానికి సంబంధించినది మరియు ఆనందం మనస్సుకు సంబంధించినది. ఆమె ఆనందకరమైన మనస్సు ఆమె భౌతిక శరీరంలో ప్రతిబింబిస్తుంది మరియు ఆమె అందానికి మెరుపును జోడిస్తుంది. ముఖం మనస్సు యొక్క సూచిక అని చెబుతారు. ఒక వ్యక్తి యొక్క నాణ్యతను అతని ముఖం నుండి సులభంగా నిర్ధారించవచ్చు. చాలా ఉపాసన చేసే అతని ముఖంలో తేజస్సు లేదా ప్రకాశం ఉంటుంది. ఆమెను ఆరాధించడం ద్వారా ఒకరు అలాంటి తేజస్సులను ప్రసరింపజేయడం ప్రారంభించినప్పుడు అతను సరైన ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరిస్తున్నాడని స్పష్టంగా సూచిస్తుంది. ఆపీన వక్షోరుహాం. పూర్తిగా అభివృద్ధి చెందిన వక్షోహాలు. ఎందుకంటే ఆమె సర్వోన్నత తల్లి, శ్రీమాత.
పాణిభ్యాం ఆమె చేతుల్లో పట్టుకొని ఉంటుంది. అలిపూర్ణ తేనెతో నిండిన ఆధ్యాత్మిక మద్యం. అలి అంటే తేనెటీగలు అని కూడా అర్థం. రత్నచషకం మాణిక్యాలతో చేసిన గిన్నె. ఒక చేతిలో ఆమె అంచు వరకు తేనె నిండిన మాణిక్యాలతో చేసిన గిన్నెను పట్టుకొని ఉంటుంది. పాత్రలోని తేనెను వాసన చూస్తూ తేనెటీగలు ఎగురుతాయి. రక్తోత్ఫలం బిభ్రతీం ఆమె మరొక చేతిలో ఎరుపు రంగు పువ్వును పట్టుకుంటుంది. ఈ ధ్యాన శ్లోకంలో ఆమెను రెండు చేతులతో మాత్రమే వర్ణించారు. కానీ తదుపరి ధ్యాన శ్లోకంలో ఆమెను నాలుగు చేతులతో మరియు ఆమె షోడశి రూపంలో 16 చేతులతో వర్ణించారు. సౌమ్యం అందం, రత్నఘటస్థ మాణిక్యాలతో కూడిన కుండ, రక్తచరణం ఆమె తన ఎరుపు రంగు ఎడమ పాదాన్ని ఈ కుండపై ఉంచుతుంది. ధ్యాయేత్ ఆమె రూపాన్ని ధ్యానం చేయడం. పరాం అంబికాం, పరాం అంటే అత్యున్నతమైన, ఆమె అత్యున్నతమైన రూపం కలది. ఆమె రంగు ఎరుపు రంగులో ఉంటుంది మరియు ఆమెతో సంబంధం ఉన్న ప్రతిదీ ఎరుపు రంగులో ఉంటుంది. ఆమె అందానికి స్వరూపం. ఒక చేతిలో ఆమె తేనెతో నిండిన రూబీతో చేసిన గిన్నెను అంటే ఎరుపు రాయితో చేసిన గిన్నెను మరియు మరొక చేతితో ఆమె ఎరుపు రంగు పువ్వును పట్టుకుంటుంది. ఆమె తన ఎరుపు రంగు పాదాన్ని మాణిక్యాలు ఉన్న కుండపై ఉంచింది. ఆమె పాదాలు ఎందుకు ఎరుపు రంగులో ఉన్నాయో చెప్పడం కష్టం. ఆమె మెరిసే పాదాలలో ప్రతిబింబించే రూబీల కాంతి వలన ఇప్పుడు ఏది ప్రకాశిస్తుందో అనే సందేహం తలెత్తుతుంది. అది మాణిక్యాలతో నిండిన కుండపై ఉంచిన రూబీల లేదా లలితాంబికా పాదాల లేదా ఆమె పాదాలకు పూసిన గోరింట వలన లేదా ఆమె రంగు ఎరుపు రంగులో ఉండటం వలన ఆమె పాదాలు కూడా ఆమె రంగుకు అనుగుణంగా ఎరుపు రంగులో ఉన్నాయా? బహుశా ఎవరు సమాధానం చెప్పలేరు. మనకు తెలిసిన విషయం ఏమిటంటే ఆమెతో సంబంధం ఉన్న ప్రతిదీ ఎరుపు రంగులో ఉంటుంది. ఇది ఆమె ధ్యాన శ్లోకంలో మొదటిది. రెండవ ధ్యాన శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.